Hi friends, welcome back to our channel Andhra kitchen Nirmal నండి. నెల్లూరు కా పప్పుచారు అండి, స్పెషల్ పప్పుచారు. ఇప్పుడు కందిపప్పుని మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని సరిపోను నీళ్లు పోసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా ఆ పని పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకోవటమేనండి. మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ అలా రానిచ్చి తీసేసి మెతిపేసి దీనిలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు పోసుకున్నాను. సరిపడా వాటర్ పోసుకోవాలండి, పలచన సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు తాలింపులో పెట్టి పోసేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానండి తాలింపుకి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి గర్భాలు ఒక ఐదారు, పచ్చిమిర్చి, ఆనియన్ పొడవుగా తరిగి ఇవి వేగిన తర్వాత కరివేపాకు. ఇప్పుడు పప్పుచారు పోసుకుని టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, కారం పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి వేసాను కదా. రెడీ అండి నెల్లూరు స్పెషల్ పప్పుచారు. మీ సపోర్ట్ my channel అండి. చూడండి ఎంత బాగున్నాయో.